సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో సి డి సి చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన గడీల రాంరెడ్డి. ఈ సందర్భంగా పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాంరెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి పదవి బాధ్యతలను అప్పగించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి, జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహకు, అలాగే టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
నేను శ్రీ గడీల రాంరెడ్డి, తండ్రి మాణిక్ రెడ్డి, గణపతి షుగర్స్ సంగారెడ్డి చెరుకు అభివృద్ధి మండలి చైర్మన్గా తెలంగాణ చెరుకు సరఫరా మరియు కొనుగోలు చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి ద్వారా నియమించబడినందున నేను రైతు సేవలో నిమగ్నమై వారి పురోభివృద్ధికి పాటుపడతానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you.
మరి ఇప్పుడు చైర్మన్గా ప్రమాణం చేసిన వ్యక్తి మనందరికీ తెలుసు. ఆయన పట్టుబడితే వదలని విక్రమార్కుడు. ఏదైనా చేస్తా, ఎంత ఇదన్నా ఉండని దాన్ని చే చీల్చి చెండాడతనే వ్యక్తి రామరెడ్డి. ఒక.
చెరుకు పండించే రైతు ఎంతో ఆత్మస్థైర్యంతో ఉంటాడు. చెరుకు ఆ రోజుల్లో కూడా వాణిజ్య పంట, కానీ ఇప్పుడు తొందరగా వచ్చే పంటలు ఏ ఉన్నాయి, మరి ఏదైతే అభివృద్ధి అవుతుంది అనే ఉద్దేశంతో మరి పత్తి దిక్కు వరి దిక్కు మొగ్గు చూపడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని ఒకటే విన్నవిస్తున్న, షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళకు కూడా చెరుకు పండించే రైతులకు వారికి ఏదైతే అవసరం ఉందో ఆ పనిముట్లు కానీ వ్యవసాయానికి సంబంధించిన ప్రతిదీ సబ్సిడీ రూపాన కొంచెం వాళ్ళకి సాయం చేయాలి. చెరుకు విత్తనము, ఫర్టిలైజర్సు, ఈ అడవి పందుల బాధ నుంచి కాపాడుకోవడానికి సోలార్ ఫెన్సింగ్ ఫెన్సింగు మరియు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది అవుతుంది. మరి చెరుకు లేబర్ కటింగ్ అప్పుడు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మరి అవన్నిటిని అధిగమించి ఏ విధంగా ఏ విధంగా అయితే రైతు చెరుకు పండిస్తాడో, ఎట్లా ఆయన రైతుకు ఎలాంటి సౌకర్యాలు చేస్తే చెరుకు రైతు బాగుపడతాడో అవన్నీ అనుభవజ్ఞులతోటి, నిపుణులతోటి, ఫ్యాక్టరీ వారితోటి అందరితోటి సలహా తీసుకొని అధికారుల ద్వారాతోటి అందరి సహాయ సహకారాలతోటి ఈ గణపతి జోన్ ఏరియాల చెరుకు అభివృద్ధి చేసే అభివృద్ధి అయ్యే విధంగా కృషి చేస్తానని, ఈ చెరుకు రైతులు అంటే వాళ్ళకు కూడా ఒక తీపి కబురు, చెరుకు ద్వారా మనము మంచిగా ఉన్నాము, ఆనందంగా ఉండే విధంగా నా శాయశక్తుల కష్టపడతానని, మరి అదేవిధంగా గవర్నమెంట్ తోటి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మరి గవర్నమెంట్ తోటి చెరుకు రైతులకు కూడా వరి రైతులకు ఏ విధంగా అయితే గిట్టుబాటు ధర మీద బోనస్ ఇస్తున్నారో ప్రభుత్వం మద్దతుతోటి చెరుకు రైతులకు కూడా బోనస్ ఇవ్వాలని మన తెలంగాణలో ఉన్న చెరుకు సిడిసి చైర్మన్ అందరినీ కలుపుకొని మరి మన ముఖ్యమంత్రి గారితో మన నాయకులందరితోటి కూడా వారి అండదండలతోటి వాళ్ళ సహాయ సహకారంతో చెరుకు రైతులకు కూడా బోనస్ ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేసి మళ్ళీ చెరుకు పూర్వ వైభవం తేవడానికి కృషి చేస్తామని ఈ సభ.